ఈరోజు స్వర్గీయ nandamuri taraka rama rao గారి 28వ అశ్వారావుపేట రింగ్ రోడ్ అశ్వారావుపేట నియోజకవర్గంలో చేయడం జరిగింది. దివంగత నేత ఈ ప్రపంచం మొత్తం మీద అన్నా అనే పదంతో ప్రతి తెలుగువాడి గుండెల్లో నిలిచిపోయినటువంటి చరిత్ర nandamuri taraka rama rao గారిది. అనతి కాలంలోనే ఆయన సినీ పరిశ్రమలో ఎంతో ఉన్నత శిఖరాల అధిరోహించి అటువంటి సమయంలో కూడా ఆంధ్రప్రదేశ్కి దివిసీమ ఉప్పెనొచ్చినప్పుడు ఒక యాక్టర్గా ఉన్న సమయంలోనే జోలె పట్టి ఊరు ఊరు తిరిగి చందాలు అడిగి ఆనాటి ఉన్నటువంటి ప్రమాదంలో ఉన్నటువంటి ప్రజలకి ఎంతో సహాయం చేసినటువంటి ఘనత ఆయనకి దక్కింది. తర్వాత సినిమాలు చేస్తూనే రాజకీయ రంగంలోకి ప్రవేశించి అనతికాలంలోనే పార్టీని అధికారంలో తెచ్చిన మహానేత, బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా అందరికీ రాజకీయ చైతన్యం కల్పించి ఈరోజు ప్రజల గుండెలలో ఎప్పటికీ నిలిచిపోయేటట్టుగా ప్రజలకు అందవలసినటువంటి విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు ఈ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి లేదా దేశంలో కూడా మొట్టమొదటిగా సంక్షేమ పథకాలు పెట్టిన ఘనత కూడా ఆయనకే చెల్లిందనేది ఇప్పుడు చెప్తున్నాం. అలానే ఆయన ఎప్పుడూ తరతరాలుగా ప్రజల గుండెల్లో నిలిచిపోతాడని కోరుకుంటున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.